Back to news. Chittoor జిల్లా కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో Vinayakachavithi బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు స్వామివారి దర్శనం కోసం బారులు తీరారు. కాణిపాక ఆలయ స్థల పురాణం ఏమిటి? గర్భాలయంలోని మూల విరాట్ రోజురోజుకు పెరుగుతుండటం వెనుక అసలు రహస్యమేమిటి? కాణిపాక ప్రమాణాలకు అంతటి ప్రాధాన్యత ఎందుకు వచ్చింది? ఈ వివరాల గురించి ఆలయ వేద పండితులతో మా కరస్పాండెంట్ వర్మ మరిన్ని వివరాలు అందిస్తారు.
క్షేత్రమైన కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో Vinayakachavithi బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మిగతా అన్ని చోట్ల కూడా తొమ్మిది రోజులు పది రోజులు బ్రహ్మోత్సవాలు జరిగితే కాణిపాక ఆలయంలో మాత్రం ఇరవై ఒక్క రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు జరగడం ఇక్కడ ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. పది రోజుల పాటు ఆలయం తరపున ఉత్సవాలు జరిగితే మరో పదకొండు రోజుల పాటు ఇక్కడ ఉభయదారులు అంటూ ఏదైతే ఇక్కడ గ్రామాలు ఉన్నారో స్వామివారిని ఎప్పుడైతే ఆ బావిలో నుంచి స్వామివారు ఉద్భవించినప్పుడు స్వామివారి ఆలయానికి విరాళాలు ఇచ్చిన ఆ ఉభయదారులు మరో పదకొండు రోజుల పాటు మొత్తం ఇరవై ఒక్క రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఇక ఈ ఆలయం ప్రత్యేకత, ఇక్కడ స్థల పురాణం పైన మరిన్ని వివరాలు మనతో పాటు వేద పండితులు సుబ్బారావు స్వామి గారు ఉన్నారు. ఆయన మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్కారం. స్వామి, ఇక్కడ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి స్థల పురాణం ఏమిటి?
శ్రీ మహాగణాధిపతయే నమః. స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం కాణిపాకం. ఈ క్షేత్రంలో స్వామివారు స్వయంగా ఉద్భవించి ఉన్నారు. పూర్వము విహారపురి అనేటువంటి ఈ గ్రామంలో ముగ్గురు అవిటివాడు, గుడ్డివాడు, మూగవాడు అనేటువంటి ముగ్గురు సోదరులు వ్యవసాయం చేస్తూ జీవనం చేస్తూ ఉండేవారు. ఒకానొక సమయంలో వారు వ్యవసాయం చేయడానికి నీళ్లు లేక క్షామం ఏర్పడి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఒక బావిలోని పూడిక తీద్దామనే ఉద్దేశంతో ముగ్గురు కూడా ఒకరికొకరు తోడుగా ఒకరు తవ్వడము, ఒకడు ఆ బావిలోని మట్టి పూడిక తీయడము ఇటువంటివి చేస్తూ ఉండగా అక్కడ గడ్డపారతో కొట్టినప్పుడు ఒక పెద్ద శబ్దం వినిపించి ఆ బావి నుండి రక్తం స్రవించడం ప్రారంభమైంది. ఆ ప్రారంభమైనప్పుడు దానిని చూసి వారందరూ కూడా భయపడి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాదులు గ్రామస్తుల దగ్గరికి వెళ్ళి ఈ విధంగా జరిగింది, మేము ఈ విధంగా చేస్తుంటే ఈ విధంగా ఆ బావిలో నుండి రక్తం స్రవిస్తూ ఉన్నది, అందరూ రండి దయచేసి అని చెప్పి వెళ్ళి పిలుచుకురావడం, వీళ్ళందరూ చూసి ఈ రక్తస్రావం నిలిచిపోవడానికి ఏం చేయాలా అనేటువంటి ఉపాయాన్ని ఆలోచించి ఈ గ్రామాలకు సంబంధించినటువంటి ఒక పురోహితుడిని కనుక్కుంటే కొబ్బరికాయలు కొట్టి నీళ్లు పోస్తే ఆ రక్తస్రావం నిలిచిపోతుంది అని చెప్పడం, సలహా ఇవ్వడం జరిగింది. తద్వారా అనేక కొబ్బరికాయలు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ఈ గ్రామస్తులందరూ కూడా కొబ్బరికాయలు కొట్టి ఆ బావిలో నీళ్లు పోయడం ప్రారంభం చేశారు. ప్రారంభం చేసినప్పుడు ఆ రక్తస్రావం నిలిచిపోయింది. ఈ వీళ్ళందరూ కలిసి కొట్టినటువంటి కొబ్బరికాయ నీళ్లు ఒకటి పావు ఎకరం పారింది.
ఆ ఒకటి పావు ఎకరాన్ని తమిళంలో కాణి అంటారు. కాణి పారింది కాబట్టి కాణి పారకం క్రమేపీ కాణిపాకంగా మారింది. ఈ స్వామివారు ఉద్భవించిన వెంటనే ఆ కొబ్బరి నీళ్లు పోయినప్పుడే పోసినప్పుడు ఆ యొక్క నీళ్లు రక్తము తాకినటువంటి ఈ ముగ్గురు సోదరులకు కూడా అవిటిదనం వాడికి కనపడి కుంటివాడికి చేత చెవిటివాడికి వినపడడం జరిగింది. తద్వారా ఉద్భవించగానే వరములను ప్రసాదించారు కాబట్టి ఆ స్వామివారు వరసిద్ధి వినాయక స్వామిగా పేరు పొందారండి.
స్వామి, ఇక్కడ ప్రమాణాలు చేస్తూ ఉంటారు ఎక్కడెక్కడో. గతంలో కూడా బ్రిటిష్ హయాం నుంచి కూడా ఇక్కడ న్యాయస్థానాలు కూడా ఇక్కడ ప్రమాణాలు న్యాయస్థానాల కంటే కూడా ఇక్కడ చేసే ప్రమాణాలకే ఎక్కువ భయపడతారంటారు. ఏమని, ఎందుకని ఆ ప్రమాణాలకు అంత ప్రాధాన్యం ఇక్కడ?
ఇక్కడ స్వామివారు స్వయంగా ఉద్భవించినందువలన వారి దగ్గర ఏమి చెప్పినా నిజం మాత్రమే చెప్పాలి అనేటువంటిది మనకి శాస్త్రంలో చెప్పబడుతుంది. ఎక్కడైనా సరే స్వయంభూమూర్తి దగ్గర ఎప్పుడు అబద్ధం చెప్పకూడదు, నిజం మాత్రమే చెప్పాలి. భగవంతుడి దగ్గర అబద్ధం చెప్పకూడదు. కొందరు వారి వారి దీన్ని బట్టి వెళుతూ ఉంటారు. అటువంటిది ఇక్కడ పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరానికి పూర్వం ఇక్కడ ప్రమాణం చేసి ఆరు నెలలు ఏవైతే ఎవరైతే సుఖంగా ఉన్నారో వారి పక్షాన న్యాయం ఉన్నట్టుగా దేవుడే నిర్ణయించి ఇక్కడ ప్రమాణం చేసిన వారు ఆరు నెలల్లోగా వారు నిజమైన ప్రమాణం చేసి ఉంటే వారు సుఖంగా ఉంటారు, అబద్ధపు ప్రమాణం చేసి ఉంటే వారు శిక్ష అనుభవిస్తారు అనేటువంటిది ప్రతీతి. అప్పటి నుంచి అలాగా అబద్ధపు ప్రమాణాలు చేసిన వారు ఈ చుట్టుపక్కల చాలామంది కొంచెం కొంతమంది పిచ్చివాళ్ళు గాను,
అంటే అనేక మంది రాజకీయ నాయకులు కూడా ఇక్కడికి వచ్చి ప్రమాణాలు, సవాళ్ళు ప్రమాణాలు చేసుకుంటూ ఉంటారు, అందుకేనంటారు.
అవునండి, అలాగా అసత్య ప్రమాణాలు చేసిన వారు ఇక్కడ కొంతమంది పిచ్చివాళ్ళు గాను, మగవాళ్ళు గాను మాట పడిపోయి, కంటి చూపు పడిపోయి, కాళ్ళు చేతులు విరిగిపోయి ఇటువంటి దీనస్థితులు పొందిన వారు చాలామంది ఉన్నారు. దీనికి గానే స్వామివారికి సత్య ప్రమాణాల నిలయము అనేటువంటి పేరు వచ్చింది, సత్య ప్రమాణాల స్వామి అనేటువంటి పేరు వచ్చింది. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా ఎవరైనా నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అనే దాని గురించి ఇక్కడికి వచ్చి ప్రమాణం చేయమని చెప్పి చాలా చోట్ల చెప్పడం, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు రాజకీయ నాయకులు కూడా మాట్లాడడం మనం చాలా వింటూనే ఉంటాం.
స్వామి, మరొకటి ఇక్కడ మరో అద్భుతం కానీ స్వామివారి విశేషం కానీ, ఇక్కడ మనం చూసే కవచాలు, స్వామివారి వెండి కవచాలు అవి పెరుగుతూ ఉన్నారనే దానికి ఒక నిదర్శనంగా అలా మీరు కూడా ప్రత్యక్షంగా కూడా చూసే ఉంటారు. ఎలాంటి ఆ మహిమ గురించి కొంచెం చెప్తారా?
అయ్యా, స్వామివారు స్వయంగా ఉద్భవించినప్పుడు మనకి బొజ్జ వరకు మాత్రమే దర్శనం ఇచ్చేది, శిరస్సు శిరస్సు వరకు మాత్రమే దర్శనం ఇచ్చేవారు. అది కాలక్రమేణా పెరుగుతూ పెరుగుతూ బావిలో నుండి ఉద్భవించి పెరుగుతూ పెరుగుతూ ఈరోజు బొజ్జ వరకు దర్శనం కనిపిస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో స్వామివారికి చేయించినటువంటి వెండి కవచం ఈరోజు సరిపోవట్లేదు. తదుపరి రెండు వేల సంవత్సరంలో స్వామివారికి ఒక వెండి కవచం చేయించారు, అది కూడా ఈరోజు సరిపోవట్లేదు. రెండు వేల ఆరవ సంవత్సరంలో ఒక కవచం చేయించారు, అది కూడా నేడు సరిపోవట్లేదు. అంటే స్వామివారు పెరుగుతూ ఉన్నారు అనడానికి మనకు అదే ప్రత్యక్ష నిదర్శనము. స్వామివారు ఒక సంవత్సరానికి వడ్ల గింజ మనంతా పెరుగుతూ ఉన్నారు అనేటువంటిది మా అంచనా. శాస్త్ర ప్రకారంగా అలాగే జరుగుతూ ఉన్నది. ఎందుకు తెలుస్తోంది మాకు అంటే మనం వేసేటువంటి పూలమాలలు అప్పట్లో ఒక మూరపాల తెచ్చి ఉంటే స్వామివారి తలకి సరిపోయేది. ఈరోజు పెద్ద గజమాల తీసుకురావాల్సి వస్తుంది. అది కూడా మనకి చాలా నిదర్శనం అన్నమాట.
వచ్చే భక్తులు ప్రధానంగా ఎలాంటి మొక్కులు కోరుకుంటారు, ఎలాంటి కోరికలు ఇక్కడ వస్తే నెరవేరుతాయని భావిస్తూ ఉంటారు?
శ్రీ స్వామివారు వరసిద్ధి వినాయకుడు అంటే వరములను సిద్ధింపజేసేటువంటి వారు, ఎవరు ఏ కోరిక కోరుకుంటే వాటిని సిద్ధింపజేసేటువంటి వారు అనేటువంటిది మనకి చరిత్ర ద్వారా తెలుస్తూ ఉన్నది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా అబ్బాయికి వివాహం కాలేదనో, అమ్మాయికి వివాహం కాలేదనో, లేకపోతే అబ్బాయికి ఉద్యోగం రావాలని, చదువు విద్య అభ్యాసం బాగా జరగాలని, వారి వారి వ్యాపారాలు ఉద్యోగాలు ఎట్లాగా ఇది అని లేదు, ఇదమిత్తంగా లేకుండా ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చేటువంటి స్వామివారు కాబట్టి వరసిద్ధి వినాయక స్వామి అని స్వామివారికి పేరు వచ్చిందండి. ఆ విధంగానే వరసిద్ధి వినాయకుడుగానే మనం పూజిస్తూ ఉన్నాము. ప్రతినిత్యము ఇక్కడ స్వామివారికి కళ్యాణోత్సవం చేయడం జరుగుతుంది. అలాగే సాయంత్రం ఏకాంత సేవ, ఉయ్యాల సేవ, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేయజరుగుతాయి.
ఇది స్వామి అర్చకులు కూడా అదే వేద పండితులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ స్థల పురాణం చూస్తే కూడా ఇక్కడ ఎంతో ప్రత్యేకత ఉంది. ఒక గుడ్డి మూగ చెవిటి అన్నదమ్ములు బావి తవ్వుతుండగా స్వామివారు ఇక్కడ బావిలోనే ఉద్భవించారు. ఆ బావి యొక్క ఆ గుణపం తగిలి రక్తస్రావం కాగా ఆ కొబ్బరి నీళ్లతో స్వామివారిని అభిషేకం చేయగా ఒకటి పావు ఎకరా పారగా అది తమిళంలో కాణి పాకం, కాణి అని పేరు రావటం జరిగింది. పారకం అని అంటే ఆ పారటం అని అంటారని చెప్తున్నారు. ఆ విధంగా కాణిపాకం అన్న పేరు రావటం, ఆ తర్వాత కూడా స్వామివారి మొదట తల మాత్రమే కనిపించగా క్రమంగా స్వామివారు ఉద్భ పెరుగుతూ పోతున్నారు. దానికి తార్కాణంగా ఇక్కడ అనేక కవచాలు స్వామివారికి మారాల్సిన మార్చాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పొచ్చు. కోరిన వరాలు తీర్చే కొంగు బంగారంగా వరసిద్ధి వినాయక స్వామివారి ఇక్కడ కాణిపాకంలో కొలువై భక్తుల కోరికలు తీరుస్తున్నారు. ప్రతి ఏటా Vinayakachavithi ఉత్సవాలు ఇరవై ఒక్క రోజుల పాటు ఎంతో అంగరంగ వైభవంగా కూడా ఇక్కడ జరిపించడం కూడా ఆనవాయితీగా వస్తుంది. ఇది Vinayakachavithi సందర్భంగా శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో జరుగుతున్న ఈ బ్రహ్మోత్సవాలు కానీ ఇతర విశేషాలు కానీ ఇటు స్థల పురాణం కానీ చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Kanipakam.